సమస్యల గురించి ప్రస్తావించి ఈ 16 అధ్యాయాలు మొదటి పత్రిక పౌలు జ్ఞాపకము చేశాడు అనే విషయాలు మనము కూలంకషంగా నేర్చుకుంటూ ఉన్నాం. కానీ మరొక వివరణ ప్రపంచంలో ఉంది. ఆ వివరణ దానికి మూల కారకుడు ఎవరు అంటే వేదాంత బైబిల్ పండితుడు ఆయన రాబిన్ స్లోక్స్ అనే బైబిల్ పండితుడు ఒక వివరణ ఇచ్చాడు దీని విషయంలో. ఏమిటి అంటే ఈ కొరింథీ పత్రిక 14వ అధ్యాయములో 34, 35 వచనాలు ఉన్నటువంటి సందర్భం పౌలు చెప్పింది కాదు, మూల ప్రతుల ఆధారముగా అది వ్రాయబడలేదు, తర్వాత అది చేర్చబడింది అనే ఒక వాదన ఆయన తీసుకుని వచ్చాడు. ఎందుకంటే పౌలు ధర్మశాస్త్రాన్ని ఎక్కడా కూడా ధర్మశాస్త్రము గొప్పది అన్నట్లుగా మాట్లాడలేదు, ధర్మశాస్త్రానికి లోబడి పౌలు ఎక్కడా మాట్లాడలేదు. పౌలు రాసిన పత్రికలన్నింటిలో ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించాడు, కానీ ఇక్కడ ధర్మశాస్త్రములో ఉన్నది అన్నట్లుగా కనబడతా ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా పౌలు రాసిన మాట కాదు. ఒకవేళ పౌలే రాసుంటే ధర్మశాస్త్ర పండితుడు ఎవరు? అపోస్తులైన పౌలు. ధర్మశాస్త్రం అంటే ఆదికాండము నుండి ద్వితీయోపదేశకాండం వరకు ఈ 5 గ్రంథాలలో ఎక్కడ స్త్రీ మౌనంగా ఉండాలి అనే పదం వ్రాయబడలేదు. మూల భాషలో అంటే హెబ్రీ భాషలోనికి వెళితే ఎక్కడా రాయబడలేదు కదా. మరి ధర్మశాస్త్రాన్ని కూలంకషముగా ఎరిగిన పౌలు స్త్రీ మౌనంగా ఉండాలని ధర్మశాస్త్రము చెబుతుంది అని తప్పుడు సమాచారాన్ని ఎత్తికిస్తాడు. కాబట్టి ఇది పౌలు రాసిన మాటలు కాదు అనే ఒక వివరణ ఆయన ఇస్తూ ఉన్నాడు. చాలా మంది బైబిల్ పండితులు దాన్ని సమర్థిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ధర్మశాస్త్రములు ఎక్కడ స్త్రీ మౌనంగా ఉండాలి అనేది ధర్మశాస్త్రం ఎక్కడా చెప్పలేదు కాబట్టి పౌలు ఆ విషయాన్ని రాయలేదు. అది బహుశా ఎవరో ధర్మశాస్త్ర పండితులు, ఎందుకంటే కొరింథీ సంఘము యూదా మత సంబంధమైన కార్యక్రమాలు, యూదా మత పరమైన విధానాలు కలిగిన సంఘము కాబట్టి ఆ యూదా మతములో ఎవరో ఒక పండితుడు ఈ అంశాన్ని చేర్చాడు అని వాదన తెలియపరుస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఈ విషయాలను మనం ఆలోచన చేసినప్పుడు వివరణ, వేదాంతపరమైన వివరణ ఆయా పరిస్థితుల్లో, ఆయా కాలాలలో, ఆయా సందర్భాల్లో వారు వారు చెబుతూ వచ్చారు, చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పటికీ కూడా బైబిల్ మీద అనేక రకాల ఇంటర్ప్రిటేషన్స్, అంటే అనేక రకాల అధ్యయనాలు జరుగుతూనే ఉన్నాయి. వాటిలో విమర్శనాత్మకమైన విషయాలు ఉన్నాయి, ఆలోచనాత్మకమైన విషయాలు ఉన్నాయి, ఆధ్యాత్మికమైన విషయాలు కూడా ఉన్నాయి. ఎందుకు అంటే దేవుని గ్రంథం విమర్శించబడుతుందని లేఖనం ఎప్పుడో మనకి ముందుగా తెలియ పరిచింది. కాబట్టి దేవుని పిల్లలుగా వాక్యాన్ని అధ్యయనం చేసేటప్పుడు, వాక్యాన్ని పరిశీలించినప్పుడు, వాక్యం యొక్క సారాంశం మనకు అర్థం కానప్పుడు ఖచ్చితంగా ఆధ్యాత్మిక దిగజారే స్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాక్యం ఆధ్యాత్మికంగా మనల్ని బలపరుస్తుంది. వాక్యం ఏం చేస్తుంది? ఆధ్యాత్మికంగా మనల్ని బలపరుస్తుంది. ఎందుకంటే వాక్యములో ఏముందంటే జీవము ఉంది. అందుకనే తిమోతికి రాసిన మొదటి పత్రికలో సంఘాన్ని గురించి రాస్తూ దేవుని మందిరములో జనులు ఎలాగూ ప్రవర్తించాలి. దేవుని మందిరము అని పక్కన అన్నాడు, జీవము కలిగిన దేవుని సంఘము అన్నాడు. ఏమన్నాడు? జీవము కలిగిన దేవుని సంఘం. అంటే దేవుని సంఘం దేనితో నింపబడాలి అంటే జీవముతో నింపబడాలి. ఎప్పుడు దేవుని సంఘం జీవంతో నింపబడుతుంది? ఈ జీవం అంటే వాక్యములో ఉన్న జీవం నీలోనికి వచ్చినప్పుడు నువ్వు దేనితో నింపబడతావు? జీవముతో నింపబడతావు. అప్పుడు నిర్జీవ క్రియలు నీవు చేయవు. కాబట్టి గమనించాలి, నేను మీకు మరలా మరలా జ్ఞాపకం చేస్తున్నాను, సంఘము 100కి 100% ఎప్పటికీ జీవముతో నింపబడదు. 100కి 100% సంఘము ఎప్పటికీ పరిపూర్ణతలోనికి రాదు. కానీ దేవుని కోరిక ఏమిటంటే సంఘము పరిపూర్ణతలోనికి రావాలి అనేది దేవుని కోరిక. కానీ దేవుడు ముందుగానే చెప్పాడు. ఎందుకంటే అపవాది వచ్చి ఆ గోధుమలు ఉన్న సంఘములో ఏం విత్తాడు? గురుకులు విత్తాడు. కాబట్టి సంఘములో ఖచ్చితంగా ఎవరుంటారు? గురుకులు ఉంటారు. దేవుని మందిరాన్ని పాడు చేసే వాళ్ళు ఉంటారు, దేవునికి అవమానపరిచే వాళ్ళు ఉంటారు, దేవుని గలిబిలి చేసేవారు ఉంటారు. ఎందుకంటే ఎప్పటికీ ఆ సంఘము 100% ప్యూరిటీగా ఉండదు అని లేఖనం స్పష్టంగా చెబుతా ఉంది. దానికి ఆధారం కొరింథీ సంఘములో లోపాలు ఉన్నాయి, ఫిలిప్పీ సంఘములో లోపాలు ఉన్నాయి. మీరు జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు ఆ 7 సంఘాల గురించి మాట్లాడాడు కదా, ఎక్కడ? ప్రకటన గ్రంథంలో. ప్రతి సంఘములో మనకి కొన్ని సందర్భాల్లో లోపాలు కనబడుతూ ఉన్నాయి. దాని అర్థము, దాని భావము ఏమిటంటే సంఘము లో ఖచ్చితంగా ఏదో ఒక లోపము ఉంటది. ఉన్నంత మాత్రాన సంఘము జీవము లేనిది కానే కాదు. ఎందుకంటే సంఘము జీవము కలిగినది. కాబట్టి దేవుని పిల్లలుగా మనమే ఎవరు ఆధ్యాత్మికంగా ముందుకు వెళుతున్నారు, ఎవరు ఆధ్యాత్మికంగా దిగజారిపోతున్నారు గుర్తించవలసిన బాధ్యత ఎవరిదో తెలుసా? ఎవరిది?
చెప్పాలి? సంఘందే. సంఘములో ఎవరు ఆధ్యాత్మికమైన స్థితిని అభివృద్ధి లేదు, వారి జీవితాల్లో ఆత్మీయత లేదు, ఆత్మీయ ప్రేమ లేదు, ఆత్మీయ కార్యాలు లేవు అని మనం గుర్తించి వారికి బుద్ధి చెప్పాలి. ఫస్ట్ పర్సనల్ గా చెప్పాలి. ఫస్ట్ ఎలా చెప్పాలి? పర్సనల్ గా చెప్పాలి, బుద్ధి చెప్పాలి. రెండవది ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉంచుకుని బుద్ధి చెప్పాలి. మూడవది అలాంటి వారిని సంఘములో నుండి చెప్పాలి, వెలి వేయాలి. ఆ క్రమం ఏ సంఘములో ఉంటుందో అలాంటి సంఘములో ఆ జీవం కలిగిన వారు ఎక్కువగా ఉంటారు. ఈ విషయం ఆ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే వ్రాయించాడు. లోపముగా ఉన్న వారిని నువ్వు కనిపెట్టాలి. ఇది సంఘము యొక్క బాధ్యత. కనిపెట్టి వారికి ఏం చెప్పాలి? బుద్ధి చెప్పాలి, పర్సనల్ గా చెప్పాలి. జాగ్రత్తగా ఈ విషయాన్ని నేను మీకు పదే పదే జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. సంఘ బాధ్యతల గురించి అనేక విషయాలు మనం ఆలోచన చేస్తున్నాము, అధ్యయనము చేస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని పిల్లలుగా సంఘములో స్త్రీలు చాలా ప్రముఖమైన పాత్ర కలిగి ఉన్నారు అనే విషయాన్ని కూలంకుషంగా మీకు చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాను. కాబట్టి సంఘ పరిచర్యలో స్త్రీ స్థానము ఎంతో ఉన్నతమైనదిగా పౌలు మాట్లాడుతూ వచ్చాడు. కానీ ఈ రెండు వచనాల గురించి మరి ఆలోచన చేసినప్పుడు రాబిన్ స్లోక్స్ చెప్పిన మాట ఏమిటంటే, ఆ వచనాలు పౌలు వ్రాయలేదు. ఎందుకంటే ఆ ధర్మశాస్త్రంలో ఎక్కడ స్త్రీ మౌనంగా ఉండమనే సందర్భం లేనే లేదు. ధర్మశాస్త్రం పౌలు కంటే ఎక్కువగా తెలిసిన వాడు ఎవడు లేడు అని ఆయన చెప్పాడు. కానీ మనము వాక్యానుసారమైన వివరణ, వ్యాకరణ పద్ధతమైన వివరణ, నిఘంటు అంటే మూల భాషలో దాని సారాంశాలను మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు మరొక వివరణ ఈ రీతిగా తెలియపరుస్తూ ఉంది. ఏమిటి అంటే, సంఘములో స్త్రీ మౌనంగా ఉండాలి అనేది పౌలు యొక్క ముఖ్య ఉద్దేశము కాదు. గాని పౌలు అక్కడ రాయబడిన ఆ మాట యొక్క భావాన్ని మనము చూసినప్పుడు ఆ సంఘము స్త్రీ ఏమన్నాడు ఒకసారి చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 34వ వచనాన్ని, దాని భావాన్ని, ఆ నిఘంటువు యొక్క పరిజ్ఞానాన్ని తీసుకుని మనం జాగ్రత్తగా చదివితే 34వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. సంఘములో స్త్రీ మౌనంగా ఉండవలెను, వారు లోబడవలసిందిగా మాట్లాడుటకు వారికి సెలవు లేదు. ఎలాగో ధర్మశాస్త్రము చెప్పుచున్నది. ఈ మాట మీరు అండర్లైన్ చేసుకోవాలి. మాట్లాడడానికి సెలవు లేదు. మాట్లాడుట అనే పదానికి గ్రీకు భాషలో లాలియో అనే పదం వాడబడింది. మూల భాషలో ఆ మాట్లాడుట అనే పదం గ్రీకు మూల భాషలో లాలియో అనే పదం వాడబడింది. లాలియో అనే పదం యొక్క భావము ఏమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు, స్త్రీ సంఘములో గట్టిగా మాట్లాడకూడదు అంటే అక్కడ సన్నివేశం జరుగుతూ ఉన్న, అంటే ప్రజెంట్ టెన్స్ ఒక మాటలో చెప్పాలి అంటే ఆ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో స్త్రీలు గట్టిగా మాట్లాడకూడదు అనేది నిఘంటువు యొక్క ఆ ఉద్దేశము. అంటే కంటిన్యూగా ఎడతెగకుండా స్త్రీలు మాట్లాడకూడదు, సందర్భాన్ని బట్టి మాట్లాడాలి కానీ ఎడతెగకుండా మాట్లాడకూడదు అని తెలుగు పదానికి మూల భాషలో లాలియో అనే పదం వాడబడింది అని విషయ పరిజ్ఞానం మనకి జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇది నిఘంటువు చెబుతున్న పరిజ్ఞానం. ఇంకా మనము లోతుకి వెళితే వ్యాకరణం. వ్యాకరణం అంటే ఆ మాటలో ఉన్న భావం, దాని ఆంతర్యము, దాని మూలము ఏమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు లాలియో అనే పదం ఆ గత కాలానికి వాడబడిందా, వర్తమాన కాలానికి వాడబడిందా, భవిష్యత్ కాలానికి వాడబడిందా? ఈ పదం ఆ భూత వర్తమాన భవిష్యత్తుల్లో ఈ లాలియో అనే పదం ఏ కాలానికి చెందింది అని మనం ఆలోచన చేసినప్పుడు గ్రీకు పండితులు లాలియో అనే పదం వర్తమాన కాలానికి ఉపయోగించారు. అంటే జరుగుతున్న పరిస్థితుల కొరకు మాత్రమే ఆ మాట వ్రాయబడింది. దాని అర్థం ఏమిటి అంటే 34వ వచనం ప్రకారంగా సంఘము స్త్రీలు మాట్లాడటకు సలువలేదు అంటే మీరు గట్టిగా మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు అంటే, ఎందుకు స్త్రీలు అక్కడున్న సంఘములో ఎక్కువగా వారు మాట్లాడవలసిన సందర్భాలు ఎందుకు వచ్చాయి అని గమనించినప్పుడు మనము యూదుల యొక్క చరిత్ర లేకపోతే యూదుల యొక్క ఆరాధన క్రమం చూసినప్పుడు యూదులు మందిరములకు రాగడానికి అర్హులు కాదు. అంటే సమాజ పరంగా కానీ ఆధ్యాత్మిక పరంగా కానీ స్త్రీకి యూదా జాతిలో స్థానము లేదు. మీరు గమనించాలి. సమాజ పరంగా కూడా ఎక్కడైనా మీటింగ్ జరుగుతూ ఉందనుకోండి, అంటే యూదా జాతికి సంబంధించిన మీటింగ్ జరుగుతుంది అనుకోండి, అక్కడికి స్త్రీలకు పర్మిషన్ లేదు. అలాగే మందిరాల్లో, సమాజ మందిరంలో ఆరాధన జరుగుతుంది అనుకోండి, అక్కడ కూడా స్త్రీ రావడానికి అవకాశము లేదు. అంటే స్త్రీ మందిరానికి కానీ సమాజానికి కానీ వచ్చి ఆధ్యాత్మికమైన విషయాలు కానీ, మతపరమైన విషయాలు కానీ, లేకపోతే భౌతికపరమైన విషయాలు కానీ, సమాజపరమైన విషయాలు కానీ తెలుసుకునే అవకాశం లేదు. ఎందుకంటే స్త్రీ బయటకు రాదు. ఇది యూదుల కాలము యొక్క క్రమము. అంటే ప్రాచీన కొరింథీ కాలములో యూదా సమాజములో స్త్రీ ఎక్కడికొచ్చి ఏమీ నేర్చుకోకూడదు. ఈ సాంప్రదాయాన్ని మార్చినటువంటి సాంప్రదాయమే క్రైస్తవ సాంప్రదాయం. క్రైస్తవ సంఘములో స్త్రీలు రావచ్చు, పురుషులు రావచ్చు. క్రైస్తవ సంఘములో స్త్రీ అని పురుషుడని భేదము లేదు అనే ఒక కొత్త సాంప్రదాయాన్ని యేసు ప్రభు తీసుకుని వచ్చాడు. ఇది యూదా సాంప్రదాయానికి చాలా వ్యతిరేకమైన సాంప్రదాయం. కాబట్టి దేవుని పిల్లలుగా ఈ విషయాలను మనము ఆలోచన చేసినప్పుడు ఒక అద్భుతమైన విషయం మనకి కనబడతా ఉంది. క్రైస్తవ సాంప్రదాయంలో స్త్రీలు సంఘానికి వచ్చేవారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఏదైనా ఒక విషయం మాట్లాడుతూ ఉన్నప్పుడు అనుమానాలు ఎవరికి ఎక్కువ వస్తాయి? ఆడోళ్ళకు వస్తాయి. ఎందుకు? వాళ్ళకు తెలియదు. అంతవరకు బయట విషయాలు వారు ఏమీ వినలేదు, సంఘపరమైన విషయాలు వాళ్ళు ఏమీ వినలేదు, సమాజపరమైన విషయాలు వాళ్ళు ఏమీ వినలేదు. ఎందుకు? సమాజానికి వచ్చిన సందర్భాలు, సంఘానికి వచ్చిన సందర్భాలు ఏమాత్రము లేవు. కాబట్టి ఆడవాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటే మధ్యలో లేచి ప్రశ్నలు అడిగేవారు. ఇప్పుడు చాలా మంది చూడండి, చాలా సందర్భాల్లో వాక్యం జరుగుతూ ఉంటే మధ్యలో మాట్లాడుకుంటారు. ఎందుకు? వాళ్ళకి ఏదో డౌట్ వస్తుంది, ఏదో డౌట్ వస్తుంది, పక్కోళ్ళతో ఆ డౌట్ డిస్కషన్ చేస్తారు. ఎందుకంటే వెంటనే తెలుసుకోవాలనే ఆతృత స్త్రీలకి ఎక్కువ ఉంటుంది. నెమ్మదిగా మాట్లాడితే పర్లేదు, గట్టిగా నోరేసుకుని ఎడతాను అదేమవుతుంది, మీటింగ్ డిస్టర్బెన్స్ గా ఉంటది. అలాగే కొరింథీ సంఘంలో అలా నోరేసుకుని పడిపోయే బ్యాచ్ ఎక్కువ ఉన్నారనమాట. ఎందుకు? వాళ్ళకి తెలియదు, కొత్తగా విషయాలు వింటున్నారు, వాక్యాన్ని వింటున్నారు, ధర్మశాస్త్రాన్ని వింటున్నారు, దైవ క్రమాన్ని వింటున్నప్పుడు ఎన్నో ప్రశ్నలు వస్తాయి. అదేంటి ఇదేంటి? మీరు జాగ్రత్తగా గమనించినప్పుడు షాపింగ్కి వెళ్ళినప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు ఏది కనపడినా ఇదేంటి కొత్తగా కనపడింది అనుకోండి ఆడవాళ్ళు, అదేంటి ఇదేంటి? ఎందుకంటే వాళ్ళకి తెలుసుకోవడం అనేది ఆతృత ఎక్కువ. ఎందుకంటే ఎక్కువగా వాళ్ళు బయట తిరగరు. అదే మగవాళ్ళు అక్కడ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఏది కనపడినా దేన్ని పట్టించుకోరు. అలాగా క్రైస్తవ సమాజంలో ఎప్పుడైతే స్త్రీలు ప్రవేశించారో వాళ్ళకి ప్రతిదీ ఎలా కొత్తగా కనబడుతూ ఉంది. పైగా సంఘములో, ప్రాచీన సంఘములో స్త్రీలు పురుషులు వేరువేరుగా కూర్చునే సాంప్రదాయం ఉంది. అంటే ఓ పక్కన స్త్రీలు ఉండేవారు, ఓ పక్కన పురుషులు ఉండేవారు. కానీ సమాజ మందిరంలో, ఏ సమాజ మందిరం? యూదయ సమాజ మందిరంలో స్త్రీలకి అవకాశము లేదు. కానీ కొత్త నిబంధన సంఘములో ఆ స్త్రీకి అవకాశం ఉంది కదా. ఈ లోపల భార్యకి ఏదైనా డౌట్ వచ్చిందనుకో, భర్తను కేకేసింది అనమాట. ఆ మూల కూర్చున్న వాళ్ళకి కేకేస్తే ఏమవుతుంది? డిస్టర్బెన్స్ కలుగుద్ది కదా, ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు కూడా చూడండి, కొంతమంది ఆ వెనకాల పిలుస్తూ ఉంటారు, ఎదరోళ్ళని పిలుస్తూ ఉంటారు, అలా వెనక చూస్తూ ఉంటారు. ఏదో జ్ఞాపకం వస్తుంది వాళ్ళకి, మందిరానికి వచ్చిన తర్వాత ఏదో జ్ఞాపకము వస్తుంది. కాబట్టి ఇలా సిగ్నల్స్ ఇస్తూ ఉంటారు కొంతమంది. అలాగా అరిసి కేకలు పెట్టే మనుషులు ఎక్కడ ఉన్నారంటే కొరింథు సంఘములో. లాలియో అనే పదం అర్థం ఏంటంటే ప్రస్తుత కాలములో మాట్లాడొద్దు అని చెబుతా ఉంది.
అంటే ప్రస్తుత కాలంలో ఎప్పుడైతే ఆరాధన జరుగుతుందో ఆ టైంలో మీరు మాట్లాడకూడదు అని భావం చెబుతా ఉంది అని ఇది వ్యాకరణము. దీని భావం లేఖనం ఎంతో స్పష్టంగా బోధిస్తూ ఉంది. అంటే స్త్రీలు ఎక్కువ గందరగోళంగా మాట్లాడుకుంటారు. మట్టి పనిలోకి వెళ్తే తెలుస్తుంది ఆడవాళ్ళు ఎంత గట్టిగా మాట్లాడుకుంటారు, ఎంత గట్టిగా కేకలేసుకుంటా ఉంటారు కదా, చాలా బాగా. అదే ఒక ఆఫీస్కి వెళ్ళి చూడండి, మగవాళ్ళు కేకలేసుకోరు. ఏదైనా ఆఫీస్కి వెళ్ళి చూసారు మీరు, కేకలేసుకోరు. కానీ నలుగురు ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే ఆ వాయిస్ 70 mm లో ఉంటుంది. ఇది ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవాలని ఆతృత, తప్పట్లేదు దాన్ని, తెలుసుకోవాలని ఆతృత ఆడవాళ్ళకి ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు తిరిగేది తక్కువ కాబట్టి. దేవుని పిల్లలుగా మనము ఈ సందర్భాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయాలి. కొత్త నిబంధన సంఘములో ఎప్పుడైతే స్త్రీలు వచ్చారో పురుషులు వచ్చారో, స్త్రీలకి ఏం తెలియదు కాబట్టి ప్రశ్నల మీద ప్రశ్నలు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, మధ్య మధ్యలో అడుగుతా. వెంటనే ఆ సమాధానం రాలేదనుకోండి ఆడవాళ్ళకి ఎంత కోపం వచ్చేద్దాం. ఏదైనా ఇది ఏంటని అడిగారు అనుకోండి, చెప్పలేదనుకోండి, వెంటనే వచ్చేది కోపం వచ్చేది. వెంటనే చెప్పాను వాళ్ళకి, క్షణంలో చెప్పాను. ఇదే మనస్తత్వం కొరింథీ సంఘంలో ఉన్న స్త్రీలు ఉన్నారు. పైగా వాళ్ళు అన్య సాంప్రదాయాల నుంచి వచ్చారు. ఏ సాంప్రదాయాలు వచ్చారు? అన్య సాంప్రదాయాల్లో వచ్చినప్పుడు ఇప్పుడు ముగ్గేయకూడదు అన్నప్పుడు ఏమొస్తుంది? అనుమానం వస్తుంది. ఎందుకు వేయకూడదు? ఆ ఎరుపు రంగు పెట్టకూడదు అనగానే వెంటనే పెట్టకూడదు, పెట్టకూడదు, పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు లోక అన్య సాంప్రదాయాల్లో పెరిగారు. దైవ క్రమం వేరు, లోక క్రమము వేరు. దైవ క్రమాన్ని బోధిస్తున్నప్పుడు వెంటనే గుసగుసలు వస్తాయి, ఈయన అన్ని ఎలాగే చెప్తాడు అని. ఎందుకు? వాళ్ళకి విషయ పరిజ్ఞానము బాగా తక్కువ. అలాగే విషయ పరిజ్ఞానం లేని మూర్ఖులు ఉన్నారు కొరింథీ సంఘములు. అలాంటి వాళ్ళని మాట్లాడగొద్దు అని పౌలు చెప్పాడు. మీరు జాగ్రత్తగా, ఎందుకు ఈ విషయాలను నేను మీకు జ్ఞాపకం చేస్తానంటే, మూడు రకాల కేటగిరీస్, మూడు రకాల వ్యక్తులు మౌనంగా ఉండాలని చెప్పాడు. మొట్టమొదటిగా 28వ వచనం మీకు గతంలో జ్ఞాపకం చేశాను. భాషలకు అర్థం చెప్పేవాడు లేకపోతే సంఘములో భాషలు మాట్లాడేవారు మౌనంగా ఉండాలి. ఇది మొదటి క్రమం. ఎవరి కొరకు? భాషలు మాట్లాడేవారు. భాషలు మాట్లాడేవాళ్ళు స్త్రీలు ఉన్నారు, భాషలు మాట్లాడేవాళ్ళు పురుషులు ఉన్నారు. కాబట్టి సంఘములో భాషలు మాట్లాడేటప్పుడు అర్థం చెప్పేవాడు లేకపోతే వాళ్ళు మౌనంగా ఉండాలి. ఇది మొదటి క్రమం. రెండవది 30వ వచనములో ప్రవక్తలు మౌనంగా ఉండాలని చెప్పాడు. ఒక ప్రవక్త ప్రవచిస్తూ ఉంటే రెండవ ప్రవక్త ఏం చేయాలి? మౌనంగా ఉండాలి. ఎందుకంటే ప్రవక్తల ఆత్మ ప్రవక్తల స్వాధీనములో ఉంటది అని ఆ వచనాలు చెబుతా ఉన్నాయి. ఇక్కడ ప్రవక్తలు ఎవరున్నారు? ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. ప్రవచించండి, సంఘములో ప్రవచించేవారు ఎక్కువ ఉండాలి అని ప్రవచనవరం గొప్పతనాన్ని గురించి మీకు 13, 14 అధ్యాయాల్లో చాలా ఆత్మవరాలు అంటే 12వ అధ్యాయము, 13వ అధ్యాయము, 14వ అధ్యాయంలో చాలా క్లియర్ గా పౌలు రాశాడు, ఆత్మవరాలన్నిటిలో ప్రాముఖ్యమైనది ప్రవచన వరం. ఇప్పుడు ఒక ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నప్పుడు రెండో ప్రవక్త ఎలా ఉండాలి? మౌనముగా ఉండాలి. ఇది రెండవ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులు, అంటే ప్రవక్తలు. ఒకరు మాట్లాడుతున్నప్పుడు ఒకరు మౌనంగా ఉండాలి అని రాశాడు. తర్వాత స్త్రీలు, అంటే సంఘములో ఒక వ్యక్తి భాషలతో మాట్లాడినా, ఒక వ్యక్తి ప్రవచిస్తూ ఉన్న సంఘములో ఉన్న స్త్రీలు ఈ గందరగోళం బ్యాచ్ ఎలా ఉండాలి? మౌనంగా ఉండాలి అని దాని తాత్పర్యమే తప్ప సంఘములో మాట్లాడడానికి స్త్రీ అర్హురాలు కాదు అని పౌలు ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే ఆ సంఘ నాయకత్వం కలిగిన నాయకురాళ్ళు దాదాపుగా 20 మంది పేర్లు నేను మీకు జ్ఞాపకము చేశాను. అందులో ప్రవక్తలు ఉన్నారు, అందులో నాయకత్వం కలిగిన సువార్తికులు ఉన్నారు, అందులో ఆ సంఘాలు స్థాపించిన ఆడవాళ్ళు ఉన్నారు, సంఘాలు నడిపిస్తున్న ధనవంతులు కూడా ఉన్నారు. కాబట్టి పౌలు యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఆరాధన జరుగుతూ ఉన్నప్పుడు గందరగోళం ఉండకూడదు, స్త్రీలు మౌనంగా ఉండాలి అని చెబుతూ ఈ 16 అధ్యాయాల్లో పౌలు ఎక్కువగా సమస్యల మీద మాట్లాడాడు. దేని మీద మాట్లాడాడు? సమస్యల మీద మాట్లాడాడు. సంఘము యొక్క సమస్యల మీద మాట్లాడాడు. సంఘములో ఉన్న సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలో దాని యొక్క మూలం కొరింథీ రాసిన మొదటి పత్రిక. ప్రపంచంలో ఉన్న ఏ సంఘమైనా సరే ఆ సంఘానికి క్రమాన్ని ఇచ్చిన పత్రిక ఏంటో తెలుసా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక లేకపోతే సంఘానికి క్రమము లేదు. కాబట్టి ప్రపంచంలో ఏ సంఘమైనా ఏ పత్రికను ఫాలో అవ్వాలంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను ఫాలో అవ్వాలి. మొదటి పత్రికలు చాలా విషయాలు ఖండితంగా చెప్పాడు. 6వ అధ్యాయంలో 20 వచనాల వరకు ఒక సందర్భాన్ని గురించి మాట్లాడాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము మొదటి నుండి 20 వచనాల వరకు ఒక అంశాన్ని గురించి మాట్లాడాడు. మాట్లాడుతూ అందులో ప్రత్యేకంగా 10వ వచనము నుండి ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఏమంటాడు? ఆ దొంగలైనను, లోపులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారిగా ఇంటిరి గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున దేవుని చిత్తము ఆ ఆత్మయందు మీలో కడగబడిరి, పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడిరి. అన్నింటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నీ చేయదగినవి అంటే ఏం చెయ్యాలో ఏం చేయకూడదో చెప్పాడు. ఏం చెయ్యాలని చెప్పాడు? నువ్వు దొంగగా ఉండకూడదు అని చెప్పాడు. రెండవది లోబి అంటే పిసినారిగా ఉండకూడదు అని చెప్పాడు. మూడవది త్రాగుబోతుగా ఉండకూడదు. నాలుగవది దోషకుడు అంటే బూతులు తిట్టేవాడుగా ఉండకూడదు. ఇలాంటి వారు దేవుని రాజ్యంలో వారసులు కాదు. అంటే సంఘాన్ని ఒక క్రమపరిచే రీతిలో చక్కగా పురుషుల గురించి రాయబడిన మాటలు. ఎవరి గురించి చెప్పండి? పురుషుల గురించి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక సంఘములో ఉన్న లోపాలను దిద్దుడు కొరకు వ్రాయబడింది. ఇది 6వ అధ్యాయం యొక్క సారాంశం. అలా మనం ముందుకు వెళితే 8వ అధ్యాయము మొదటి 13 వచనాలు ఒక అంశం గురించి మాట్లాడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము మొదటి 13 వచనాలు ఒక అంశం గురించి రాయబడింది. అందులో ప్రత్యేకంగా 9వ వచనములో పౌలు ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. 8వ అధ్యాయము 9వ వచనంలో అంటాడు, అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యము వలన బలహీనులను అభ్యంతరము కలగకుండా చూసుకొనుడి. అంటే ఒక స్వాతంత్రం అక్కడ ఇవ్వబడింది. ఏమిటి ఆ స్వాతంత్రం అని మీరు జాగ్రత్తగా చదివితే విగ్రహారాధన గురించి, ఆ విగ్రహం దగ్గర ఉన్న భోజనం గురించి చెప్పబడింది. స్వాతంత్రం ఇవ్వబడింది. ఏంటి? నువ్వు అది విగ్రహం కాదు అని నమ్మితే ఏం తినొచ్చు? విగ్రహం దగ్గర ఉన్న ఆ పలహారం తినొచ్చు, నీకు నమ్మకం ఉంటే. ఒకవేళ నమ్మకం లేదనుకో, ఆ పలహారాన్ని నువ్వు తినకూడదు. స్వాతంత్రం ఇవ్వబడింది. ముఖ్యమైన అంశాల గురించి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. 12వ వచనంలో ఏమన్నాడు? అదే అధ్యాయంలో, ఈలాగు సహోదరులకు విరోధముగా పాపము చేయటం వలన వారి బలహీనమైన మనసాక్షి నొప్పించటం వలన మీరు క్రీస్తునకు విరోధముగా పాపము చేయవారు. అంటే ఎవరైనా విగ్రహారాధన దగ్గర పలహారం తినకూడదు అని నమ్మే వ్యక్తి మన సంఘంలో ఉన్నాడు అనుకోండి. ఎక్కడ? మన సంఘంలో విగ్రహారాధన దగ్గర పలహారం తినకూడదు అనే నమ్మే వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి పాపములో పడకుండునట్లు నువ్వు దాన్ని తినకూడదు, నీకున్న స్వాతంత్ర్యాన్ని ఉపయోగించకూడదు. అంటే మీరు గమనిస్తే, అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ప్రతి అధ్యాయములో ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో, సంఘాన్ని కట్టే విషయంలో, సంఘాన్ని నడిపించే విషయంలో, సంఘాన్ని స్థిరపరిచే విషయంలో, సంఘాన్ని క్రమపరిచే విషయంలో, ప్రతి విషయంలో నీకు అవకాశం ఉన్న, స్వాతంత్రం ఉన్న కొన్ని సందర్భాల్లో దాన్ని నీవు చెయ్యకూడదు. అంటే ఇతరులను పాడు చేసేటట్లుగా మన భక్తి ఉండకూడదు, ఇతర జీవితాలను నాశనం చేసేటట్లుగా మన ప్రవర్తన ఉండకూడదు అని చాలా కూలంకషంగా, చాలా ఖండితంగా చెప్పాడు అపోస్తులైన పౌలు. అలాగా 16 అధ్యాయాలలో అనేక లోటుపాట్ల గురించి మాట్లాడాడు. 12వ అధ్యాయము నుండి 12, 13, 14 అధ్యాయాల్లో ఆత్మవరాల గురించి, వాటి క్రమాన్ని గురించి జాగ్రత్తగా మాట్లాడాడు. కాబట్టి దేవుని పిల్లలుగా మనం ఆలోచన, ఇంకా మీకు బాగా అర్థం అవడానికి మరొక వచనాన్ని చదివించడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఒకసారి చూద్దాము. 10వ అధ్యాయం 10వ అధ్యాయంలో ఒక సందర్భాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ 20వ వచనము నుండి 33వ వచనం వరకు ఒక అంశం మీద మాట్లాడాడు. 23వ వచనాన్ని ఒకసారి చదువుదాం. 10వ అధ్యాయము 23వ వచనములో ఒక విషయం మాట్లాడుతుంది. అన్ని విషయములందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు క్షేమాభివృద్ధి కలుగా. ఏది పడితే అది చేయకూడదు. సంఘాన్ని పాడు చేసే పనులు ఏమాత్రము చేయకూడదు. సంఘాన్ని గలిబిలి చేసే పనులు ఏమాత్రము చేయకూడదు. అన్ని క్షేమకరము కావు అన్నాడు. 24వ వచనం అంటాడు, ఎవడును తన కొరకు కాదు గాని ఎదుటి వారి కొరకు మేలు చేయ. ఇతరులకు మేలు చేయాలంటే నీ ఇష్టానుసారంగా సంఘములో ప్రవర్తించకూడదు. నీకు స్వాతంత్రం ఇవ్వబడిందని, నీకు అవకాశం ఉందని నీ ఇష్టానుసారంగా ఇతరులకు కీడు చేసే పనులు, ఇతరులు ఇబ్బంది పెట్టే పనులు నీవు చేయకూడదు. అంటే సంఘాన్ని క్రమపరిచే విషయంలో పౌలు చాలా ఖండితంగా మాట్లాడాడు. అలాగా ఇతరులను ఇబ్బంది పెట్టే ప్రవర్తన ఎవరిలో ఉందంటే ఆడవాళ్ళలో ఉంది. అలా కేకలేసి అరుస్తూ మాట్లాడుతున్నారట. 34వ వచనం. అప్పుడేమన్నాడు? నీ ఇష్టానుసారంగా మాట్లాడకూడదు, సంఘములో స్త్రీలు మౌనంగా ఉండాలి. జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. నేను ముగిస్తా ఉన్నాను. 34, 35 వచనాల యొక్క సారాంశాన్ని నేను మీ ముందు ఉంచాను. దేవుని పిల్లలుగా వాక్య సారాంశాన్ని గ్రహించి సంఘం యొక్క క్రమము, సంఘం యొక్క ఆశీర్వాదము, సంఘము యొక్క క్షేమము కొరకు ఒక మాటలో చెప్పాలంటే ఇతరుల మేలుకరంగా మన ప్రవర్తన ఉండాలి. ఎవరికి? సంఘానికి వచ్చే ఇతరుల యొక్క మేలుకరంగా మన ప్రవర్తన ఉండాలి. మన ప్రవర్తన ఇతరులకు కీడుకరంగా ఉండకూడదు. మన ప్రవర్తన ఇతరులు పాపం చేసేటట్లుగా ఉండకూడదు. కాబట్టి సంఘాన్ని క్రమపరచుటలో పౌలు చాలా అద్భుతమైన విషయాలు మాట్లాడాడు. కాబట్టి 34వ వచనం ఏం చెబుతా ఉందంటే గందరగోళ పరిస్థితులు చేయకూడదు, సంఘములో స్త్రీలు మౌనముగా ఉండాలి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును.